Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎట్లున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ ఆడి ముచ్చట ఏంటంటే, నేను గోంగూర కట్టమెత్తాలు కాంబినేషన్లో మస్తు కర్రీ అయితే చేసిన, వెరీ టేస్టీ. ఇంకా దానికోసం ముందుగానైతే గోంగూరను కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు వీటిని కూడా కడిగి కోసి పక్కన పెట్టుకోవాలి. మీకు కట్టెమెత్తాలంటే తెలుసా? ఇగో చూడండి, ఇవి కట్టెమెత్తాలు. అంటే వీటికి కట్టెమెత్తాలు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకే కట్టె అని మా ఊర్లో పెట్టుకున్న పేర్లేండి ఇది. వీటిని వేరే ఊర్లో అయితే నెత్తళ్ళు ఏవో అంటారు సంథింగ్, నాకైతే మేమైతే కట్టెమెత్తాలనే అంటాం. ఇంకా వీటిని కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఈ జీలకర్ర కొంచెం మాడిన తర్వాత దీంట్లోకి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మాడిన తర్వాత దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత వీటిని మంచిగా వేంపుకోవాలి. ఆలోపు మనము అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా దంచుకోవాలి. ఎప్పటిదప్పుడే ఈ నీసు కూరలకైతే ఎప్పటిదప్పుడే దంచుకొని వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనం దంచుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది ఈ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనము టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు ఇక అట్లనే రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గిన తర్వాత మనకి ఈ కన్సిస్టెంట్ వచ్చింది కదా, అప్పుడు మనం దీంట్లోకి స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకోవాలి. ఇంకా స్పూన్ ఉన్నర కారం వేసుకోవాలి. అట్లనే చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇంకా కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి ఇవి వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇంకో మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గిన తర్వాత దీంట్లోకి మిరియాల పొడి ఉంటుంది కదా, అది కొంచెం చిటికెడు వేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు టమాటాలు మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ బయటకు వచ్చే టైంలో మనం కోసి పెట్టి కోసి కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని మనకి ఎంత వీలుంటే అంత కలుపుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం నిండుగా అయిపోయిద్ది కదా, అప్పుడు మనకు కలపడానికి రాదు. అందుకని మనకి ఎంత వీలుంటే అంత కలుపుకొని తర్వాత ఇది మగ్గిన తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. అదేవిధంగా మనం వేయించి పెట్టుకున్న మెత్తాలు ఉన్నాయి కదా, వాటిని మూడు సార్లు కడిగి నీళ్ళలోనే నానబెట్టండి. ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి నీళ్ళల్లో నానితే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, మనం ఇందాక గోంగూర వేసుకున్నాం కదా, ఇప్పుడు అప్పుడు మనకి కలపడానికి రాలేదు, కానీ ఇప్పుడు మంచిగా ఈజీగా కలుపుకోవచ్చు, కష్టపడన అవసరం లేదు. ఇంకా మంచిగా ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ దీనికి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతూ ఉండిద్ది.
మనకి ఇప్పుడు ఈ కంటిస్టెంట్ వచ్చిన తర్వాత నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా కట్టెమెత్తాలు, వాటిని అందులో వేసుకొని మంచిగా మొత్తం ఈ ఈ చేప ముక్కలకి పట్టేటట్టు గోంగూర కలుపుకోవాలి. నాకెందుకోనండి ఈ ఎండు చేపలంటే మాత్రం చాలా ఇష్టం. ఈ చికెను మటను ఈ వీటికన్నా నేను ఈ ఎక్కువ తింటా ఎండు చేపలు. మీకు కూడా ఇష్టమైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు మన కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం. ఆగండి, టేస్ట్ ఎట్లుందో చెప్తా. ఒకసారి మీరు కూడా ఇట్లయితే ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఎంత బాగుండిద్ది అంటే ఈ కాంబినేషను చాలా బాగుండిద్ది. అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ ఉంది అని చెప్తున్నా నేను. ఓకేనండి, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్, టేక్ కేర్.